మీకు ఒక అద్భుతాన్ని చూపెడతా, అద్భుతమే ఇది. మీరు స్వయం ఉపాధి ఎట్లా పొందాలనేది ఈయన చూసి నేర్చుకోరు. ఏడి పెద్ద మనిషి ఇక్కడ ఉంటాయి. ఇది
స్టైల్గా నిలబడ్డాడు చూడు.
అది ఏంటంటే అది హన్మకొండ కలెక్టర్ ఆఫీసు, శుభాదారి అంటారు దాన్ని. ఆ శుభేదారి దగ్గర ఇప్పుడు ఆయన మీరు చూడంగానే ఎట్లా కనబడతాడు, ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా కనబడతాడు. ఆ బెల్టు, ఆ స్టైలు ఇట్లా నిలబడి మీరు ఆడుంటే నవ్వుకొని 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 సత్తారు కాసేపు. కానిస్టేబుల్ కాదు ఆయన, ఆయనకైనే కానిస్టేబుల్ అవతారం ఎత్తిండు. అట్లనేం దోపిడికి పాల్పడతాడు ఆయన, జస్ట్ విధులు నిర్వహించిపోతాడు రోజు. ఆయనకేం సంభ్రమో అర్థం కాదు. మరి మతి స్థిమితం ఏమైనా కోల్పోయిందంటే అది కూడా ఏం లేదు. పొద్దున నీట్గా చూడుర్రి, ఎంత స్టైల్గా బూట్లు, ఈ బట్టలు, క్యాపు, ఇట్లా చూడంగానే ఎవడన్నా ఏమనుకుంటాడు, ఏ నీ అమ్మ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏమో కొట్టి చంపుతాడు, ఏమన్నా ట్రాఫిక్ జామ్ అయితే ఎట్లా అంటాడు తెలుసా, ఏ అడ్డం వచ్చినావు కారుకు చలో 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 అంటాడు. కానిస్టేబుల్ కాదాయన, అయినాకైనా అవతారం ఎత్తిండు. ఇక ఎవడైనా నచ్చినోడు ఓ 100 50 ఇస్తే రోజుకో 200 300 సంపాదన. ఆయన చాలా తెలివిగా ఎక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ లేరో ఆ అడ్డాకి పోయి నిలబడతారు గంతే. ఎవరిని రూపాయి అడగడైనే ట్రాఫిక్ క్లియర్ చేస్తా అంటాడు, ట్రాఫిక్ క్లియర్ చేస్తా అంటాడు. ఎవరిని డిస్టర్బ్ చేయరు, ఎవరిని బండి ఆపే నీకు లైసెన్స్ లేదు, అది లేదు, ఇది లేదని డబ్బులు ఎట్టి పరిస్థితులు అడగడు. తెలుసా నీకు? ఈయన మళ్ళా చదువుకోని వ్యక్తి ఏం కాదు, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసింది నేనే.
మా ఇయర్ అయినది, మాకంటే ఒక 1 ఇయర్ జూనియరు, మా ఇయరే. ఈయన ఆర్ట్స్, మేము సైన్సు. అప్పంచలు కొంత హుషారుగానే ఉండే కానీ మరి ఎక్కడ దెబ్బతిన్నాడో ఏందో కానీ రోజు పొద్దున మరి ఏం బోరు కొడతలేదో ఏందో డ్యూటీకి ఎక్కినట్టే వస్తాడు. ఎవడన్నా చూస్తే శాలరీ ఇస్తానేమో అనుకుంటారు, గిదే కలెక్టర్ ఆఫీసు ఇక్కడనే డ్యూటీ చేస్తాడు. అందరు పరిశాను, కొత్తగా వచ్చిన వాళ్ళు చూస్తే పరిశాను. కానిస్టేబుల్ నిన్ను ఇట్లా వచ్చి ట్రాఫిక్ జామ్ అయింది సీరియస్గా ఏయ్ వెళ్ళిపో అంటాడు. ఏమేమో కానిస్టేబుల్ కోపానికి వచ్చింది అనుకున్నారు, కాదు. అయితే ఇక్కడ నేను ఎందుకు తీసుకెళ్ళాను, నిన్న మేము వరంగల్ పోయినాం, సీరియస్గా డ్యూటీ చేస్తాడు. అరే ఇంత సీరియస్గా డ్యూటీ చేస్తాను నేను పిలిస్తే ప్రవీణ్ మామ వెళ్ళిపో వెళ్ళిపో అంటాడు. నన్ను కూడా వెళ్ళిపో మామ వెళ్ళిపో తొందరగా వెళ్ళిపో, ఎందుకు ఆపినావు బండి అంటాడు. అంటే ఇక అరే ఒక పని చేద్దాం అనుకొని ఇక నిన్న వీడియో తీసిన. ఈ హన్మకొండ కలెక్టర్ గారు ఆయన సక్రమంగా విధులు నిర్వహిస్తున్నాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కంటే కూడా చక్కగా ముస్తాబై వచ్చి విధులు నిర్వహిస్తున్నాడు. ఆయన ఓ విధంగా పని చేస్తున్నాడు. కాబట్టి ఒక గౌరవ వేతనం ఇవ్వాలని ఇది తీసుకొచ్చిన నేను. ఆయన గౌరవ వేతనం ఇవ్వండి. మీరు కాజీపేట నుండి దగ్గర దగ్గర ఇటు హన్మకొండ బస్ స్టాండ్ దాకా కూడా ఆయనకి ఇష్టం ఉన్న కాడ ఆయన డ్యూటీ వేసుకుంటాడు. ఆయనకు నచ్చిన కాడ ఎక్కడ కానిస్టేబుల్ ఉండడో ఆడ చూసి ఆయనకైనా డ్యూటీ వేసుకుంటాడు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ట్రాఫిక్ని క్లియర్ చేస్తుంటాడు. పొద్దున 10 గంటలకు డ్యూటీ ఎక్కుతాడు, 7-8 గంటల వరకు విధులు ముగించుకొని ఇంటికి పోతాడు. మళ్ళా నీట్గా ఆయన బట్టలు మళ్ళీ ఉత్తుకొని ఒక బెల్ట్ పెట్టుకొని టై ఒక్కటి లేదు, ఎంత నీట్గా వచ్చింది చూడండి, ఎంత నీట్గా వచ్చినా పడ్డాడు చూడు. ఆ పోజు ఆ కథ ఎవడన్నా చూస్తే మళ్ళీ సింహం ఉందని నిలబడ్డాడు, సింహం ఉందని నిలా చాలు నీ అవ్వ. ఏమనుకుంటుందా అంత పట్టింపు, ఏమనుకుంటుంది చెప్పంత పట్టింపు? జీతం ఇచ్చి జాబ్ చేయండి రా అంటేనే దిక్కు లేదు ఒక్కొక్కనికి, ఏ జీతం లేదు ఏది లేదు. ఆయనకైనే రోజు నీట్గా తయారయ్యేస్తాడు, మంచిగా డ్యూటీ చేస్తాడు. కాబట్టి దీన్ని కామెడీగా తీసుకోకుండా హన్మకొండ జిల్లా కలెక్టర్ గారు నెలకు ఒక 10,000 అన్న ఆయనకి ఇవ్వండి. ఎందుకంటే మీకు సేవ చేస్తాడు, ఈ సమాజానికి సేవ చేస్తాడు ఆయన. అందరు చూడడానికి పిచ్చోడు మెంటల్ గాడు అట్లా ఎవ్వరిని డిస్టర్బ్ చేయడు, ఒక్క మాట కూడా ఒక వ్యక్తి మీద జారడు, ఒక వ్యక్తి మీద మాట జారడు, ఒక వ్యక్తిని కొట్టాడు, ఒక వ్యక్తి దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు తీసుకోడు, కేవలం డ్యూటీ చేస్తాను ఆయన. ఇంకా బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే 100-50 చేతిలో పెట్టిపోతారు. కాబట్టి హనుమకొండ కలెక్టర్ గారు, ఈయన పేరు మర్చిపోయిన నేను కానీ దయచేసి ఆయనకి ఏమైనా గౌరవ భృతి ఇస్తే ఇంకా మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు. సెక్యూరిటీ గార్డు కన్నా అట్నో ఇట్నో వాడుకోర్రు ఆయనకు, ఆయన పర్మనెంట్ జాబ్ ఏం అడుగుతలేడు. ఇది చూడంగానే ఏక్ నిరంజన్ సినిమా గుర్తుకొస్తుంది నాకు. ఏక్ నిరంజన్లో వానికి వాడే పని సృష్టించుకుంటాడు, దొంగలను పట్టుకొస్తాడు, పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తాడు, వాళ్ళు ఇచ్చింది తీసుకొని పోతాడు. అసొంటి టైప్ అన్నట్టు ఈయన.